నా ఇక్కడ చిరుత పులులు అట్లేమో భయం భయం ఉండదా?
ఉన్నాయి. ఉండాయి.
ఆ,
ఏడ తినేస్తాయి ఒక్కొక్క దూడను కూడా.
ఒక దోన తినేస్తా అంటే అప్పుడప్పుడు. మిత్రులందరికీ గుడ్ మార్నింగ్. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, bakarapeta ఘాట్ సెక్షను. గోవుల్ని రక్షిద్దాం అనడానికి మనం చూస్తున్నాము. చాలా అరుదుగా ఈ మధ్య ఈ గోవులు అనేవి కనుమరుగైపోతున్నాయి. చూడండి ఎన్ని గోవులు అయితే ఉన్నాయి ఇక్కడ. వీటి వల్ల చాలా అంటే చాలా ఉపయోగం అయితే ఉండదు. నాటు ఆవులు ఇవి. ఇప్పుడు అన్ని హెచ్ఎఫ్ జెర్సీ ఎంత వచ్చేసినాయి. నాటు ఆవులు ఎంత అందంగా ఉన్నాయి చూడండి. bakarapeta ఘాట్లు అయితే దీంట్లో తోలుతారు. ఒక్కదానికి కూడా మొగుదాళ్ళు మెడతాళ్ళు ఉండవు. ఎందుకంటే ఇక్కడ ఈ అడవిలో forest లో చిరుతల భయం ఉంటుంది, దానికోసమని. ఫ్రెండ్స్, ఈ bakarapeta ఘాటు కరెక్ట్గా bakarapeta దగ్గర స్టార్ట్ అయ్యి రంగంపేట వరకు ఉంటుంది. కరెక్ట్ 12 కిలోమీటర్ ఘాట్ సెక్షన్ అన్నమాట ఇది. ఈ ఘాట్ సెక్షన్లో మామూలుగా కొన్ని వందల్లో ఆవులు వస్తాయి ఇట్లా గుంపులు గుంపులుగా. దీంట్లోకైతే మేపడం అనేది ఏముండదు, పాలు పిండుకొని వదిలేస్తారనమాట. ఇట్లా అవే మేసుకొని అవే తిరుక్కొని వచ్చేస్తాయి. ఇక్కడైతే చిరుతల భయం అయితే ఉండదు, అందుకని దీంట్లో ఒక్కదానికి కూడా మెడతాళ్ళు ముక్కుతాళ్ళు వేరు. ఇందులో చిన్న దొల్ల కూడా ఉన్నాయి. చిన్న దొల్ల అంటే మరీ చిన్న దొల్ల ఉండవు. చిన్న దొల్ల మరీ ఇంటికాడ కట్టేస్తారు చిన్నవి, కొంచెము నడుస్తాయి వీటితో అనే మా వంటలు మాత్రమే ఈ ఆవులతో పంపిస్తారనమాట. చూడడానికి భలే అందంగా ఉండదు కదా. ఇలాంటి అరుదైన దృశ్యాలు చూడడము మనము చాలా అరుదుగా చూస్తూ ఉంటాం అనమాట. ఇవి రక్షించడం మన బాధ్యత. నిజంగా ఇవి అక్కడక్కడ అక్కడక్కడ కనిపిస్తున్నాయి అంతే. ఇప్పుడు చాలా దగ్గరలో ఉండడం లేదు ఇవి. ఇవైతే పాపము కలేబరాలకి అయితే వెళ్ళిపోతున్నాయి చాలా వరకు. అలా జరగకుండా ఉంటే బాగుంటది. కొంచెము మనం కూడా ఆలోచించాలా. చాలా అయితే చాలా అందంగా ఉండదు చూడండి ఒకసారి. అన్నా మీయేనా ఆవులు? ఇక్కడైతే ఓనర్ ఉన్నాడు, ఒకసారి అన్నతో మాట్లాడదాం. ఎవరన్నా మీది? bakarapeta
ఆయన ఆయన
ఆయననా? ఆహా, చాలా ఉన్నాయి కదా. ఇక్కడ చిరుత పులులు అట్లేమో భయం భయం ఉండదా?
ఉన్నాయి. ఉండాయి. ఏడ తినేస్తాయి ఒక్కొక్క దూడను కూడా.
ఒక దోన తినేస్తా అంటే అప్పుడప్పుడు. ఎన్ని ఆవులు ఉన్నాయన్నా మొత్తమా?
ఉన్నాయి ఒక 70 జీవాలు.
70 ఉన్నాయి. మీరేనా ఓనరా?
ఆయన
ఏం పేరన్నా?
నా పేరు శ్రీనివాసులు.
శ్రీనివాసులు. bakarapeta కదా?
bakarapeta.
డైలీ తోలుతారా ఇట్లా?
డైలీ ఏం తోలము, ఎప్పుడైనా ఒక రోజు ఎట్లా, ఒక రోజు అట్లా.
అవునా? ఇప్పుడు ఇట్లా వదిలేసి ఎప్పుడు వస్తాయి ఇంటికి? అవే వచ్చేస్తాయి, మీరు తోలుకరా వల్ల అవే వచ్చేస్తాయి.
అదే వచ్చేస్తాయి.
చూడండి ఫ్రెండ్స్, అన్న పేరు శ్రీనివాస్ అంట, bakarapeta. ఈ నాటు ఆవులు అనేది ఒక 60-70 ఉన్నాయి కదనా?
70 ఉంటాయి.
ఇన్ని ఆవులు పెట్టుకున్నాడు అన్న, గ్రేట్ నిజంగా చెప్పాలంటే. మామూలు ఇప్పుడు వచ్చే హెచ్ఎఫ్ ఇవి అవి అన్నీ వచ్చేస్తున్నాయి. చాలా వరకు కలేబరాలకి అయితే వెళ్ళిపోతున్నాయి. ఈ అన్న వీటిని ఇన్ని 70 ఆవులు సంరక్షిస్తున్నాడంటే చాలా గొప్ప విషయమే. వీటికి నీళ్ళునా
నీళ్ళు
అడవిలో ఉంటాయా? ఇంటికి వస్తాయా?
అడవిలో ఉంటాయి, దొడ్డికాడ ఉంటాయి. బోర్ ఉంది,
దొడ్డికాడికి వచ్చేస్తాయి. ఇప్పుడు అడవిలో నీళ్లు దొరుకుతాయి ఇక్కడ, వర్షం పడింది కాబట్టి ఉంటాయి.
వర్షం పడింది కాబట్టి ఉంటాయి.
ఓకే, thank you అన్న. అదే ఫ్రెండ్స్ విషయము చూశారు కదా, ఒక 70 ఆవులు అయితే ఒక అన్న దగ్గర ఉన్నాయి. నిజంగా చాలా గొప్ప విషయం. 70 ఆవులు మేపుతున్నాడంటే, మేపడం అంటే ఈ అడవిలో దాంట్లో సంరక్షించడం సంభాళించడం అనేది పెద్ద విషయమే. ఎంతమంది ఉన్నారు చూడండి ఇట్లా ఆవులు మేపేవాళ్ళు, నాటు ఆవులు చాలా అరుదుగా ఉండే విషయం కదా. కాబట్టి ఇలాంటి విషయాలకు సపోర్ట్ చేద్దాం మనం. Okay, thank you.